హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో గుమగుమలాడే వాసనతో టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. బెండకాయ ఫ్రైని ఎప్పుడూ మీరు చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి నేను చెప్పిన ఇదొక్క పొడి వేసి చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఈ బెండకాయ ఫ్రై స్మెల్ ఇల్లంతా గుమాయించేస్తుంది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇప్పుడు ఈ టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. పదండి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని వన్ స్పూన్ పల్లీలను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలను వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దు. ఈ పల్లీలు వేగడానికి కనీసం త్రీ మినిట్స్ అయినా టైం పడుతుంది. ఈ పల్లీలు ఫ్రై అయిన తర్వాత వాటి నుంచి ఎండు కొబ్బరి ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలానే ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. అలానే టూ స్పూన్స్ పుట్నాల పప్పును కూడా వేసుకోండి. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అన్నింటినీ వేయించుకోవాలి. అలానే ఒక ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వీటిని అన్నింటినీ వన్ మినిట్ బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో ఫోర్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ ఫ్రైలోకి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పును వేసుకోండి. అలానే వన్ స్పూన్ మినపప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. అలానే ఒక చిన్న సైజు ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ మెత్తపడే వరకు వేయించుకోవాలి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. అలానే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఆనియన్స్ మెత్తపడే వరకు వేయించుకోండి. ఇప్పుడు బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ఫ్రై కోసం నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెండకాయలను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకుని ఈ తాలింపు అంతా బాగా కలిసే వరకు ఒకసారి కలుపుకోండి. అలానే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఈ బెండకాయ ముక్కలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి కనీసం టెన్ మినిట్స్ అయినా టైం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు త్రీ మినిట్స్ తర్వాత వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోండి. అలానే ఫ్రైని కూడా ఎక్కువగా తిప్పద్దు, దీనివల్ల జిగురు ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి టూ మినిట్స్ మగ్గనివ్వండి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇది లో ఫ్లేమ్లో పెట్టి వేయించినా కూడా అడుగు పట్టేస్తూ ఉంటుంది. అందుకే మధ్య మధ్యలో ఒక్కసారి ఇలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గిస్తూ ఉండాలి.
ఇప్పుడు బెండకాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంటేజ్ మగ్గిన తర్వాత మనం ముందుగానే వేయించుకున్న పల్లీలు పుట్నాలని ఇలా పౌడర్గా చేసుకుని వేసుకోండి. ఈ పౌడర్ వేసిన వెంటనే బెండకాయ ఫ్రై వెల్లుల్లి స్మెల్తో గుమగుమలాడిపోతూ ఉంటుంది. స్మెల్కే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ వేయించుకున్న తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను వన్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. ఇలా వేసుకుని ఈ ఫ్రైని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు ఖచ్చితంగా మంటను లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి టూ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత ఈ బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ. పదిహేను నిమిషాల్లో ఈ ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసుకునే బెండకాయ ఫ్రైలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. వేడివేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే రసం, సాంబార్, పప్పుచారుకి కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.